ఓం నమో వెంకటేశాయ ఈ మధ్యకాలంలో చాలామంది చాలా విషయాలుగా నాకు ఫోన్ చేస్తూ ఉన్నారు వాళ్ళకి సంబంధించిన కొన్ని విశేషాలు వివరాలను మీకు ఇద్దామని ప్రయత్నం చేస్తూ ఉన్నా ఈ మధ్యన నా మీద అబద్ధ ప్రచారాలు సోషల్ మీడియాలో చాలా ఎక్కువగా చేస్తూ ఉన్నారు నన్ను విమర్శించే వాళ్ళు చాలా ఎక్కువగా అయిపోయినారు ఒక ఎజెండాను బేస్ చేసుకొని ప్రత్యేకించి ఒక ఎజెండాను పెట్టుకొని నేను అంటే వేణుస్వామి సక్సెస్ కాగానే ఇమ్మీడియట్గా ఏదో ఒక రూపంగా నన్ను టార్గెట్ చేస్తూ ఉన్నారు ఉదాహరణ కవితను అరెస్ట్ చేస్తారు అని నేను చెప్పిన వీడియోలు సుమారు సంవత్సరం కిందటి వీడియోలు సో కవితను అరెస్ట్ చేయగానే నా కవిత వీడియోలు నేను చెప్పిన వీడియోలు వైరల్ అవుతుండగానే కొత్తగా చాలామంది కొన్ని రకాల నెగిటివ్ వీడియోస్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ ఉన్నారు సో ప్రత్యేకించి వీళ్ళందరూ ఒక ఎజెండాను బేస్ చేసుకొని చేస్తూ ఉన్నారు వేణుస్వామి చెప్పినవి జరగవు అని జనాల్లోకి తీసుకెళ్లాలి అనేటువంటి ప్రయత్నంతో చేస్తూ ఉన్నారు కొన్ని పార్టీల వారు ప్రత్యేకించి నేను చెప్పేటువంటి జాతకాన్ని జరగదు అని చెప్పి ప్రత్యేకించి జనాల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తా ఉన్నారు సో వాళ్ళకు తెలుసు నేను చెప్పేది జరుగుతుంది అనే భయం ఉంది కాబట్టి నేను చెప్పే వీడియోల్లో జరగవు అని జనాల్లోకి తీసుకెళ్లే ప్రయత్నాలు చేస్తా ఉన్నారు అలాగే ఆర్టికల్ నైన్టీన్ ఇచ్చినటువంటి స్వేచ్ఛ ప్రకారం నేను ఎవరి గురించి అయితే నా ఇష్టం వచ్చిన వాళ్ళ గురించి వీడియోలు చేస్తూ ఉన్నాను అలాగే నా గురించి కూడా వీడియోలు చేసే అవకాశము రైట్స్ ప్రతి ఒక్కరికి ఉంది వాటికి నేను ఎవ్వరు ఎప్పుడూ కాదనను అలాగే నన్ను ట్రోల్ చేసేటువంటి అధికారము పార్టీలకు సంబంధించి రాజకీయ పార్టీలకు సంబంధించిన కార్యకర్తలకు ఉండొచ్చు కు ఉండొచ్చు అలాగే సినిమా హీరో కు ఉండొచ్చు కానీ ఈ మధ్యకాలంలో కొంతమంది ప్రత్యేకించి జ్యోతిష్కులు కూడా నన్ను విమర్శ చేయడం నా దృష్టికి వచ్చింది ఈ మధ్యకాలంలో కనుక తీసుకున్నట్లయితే గత రెండు మూడు రోజుల నుండి కొంతమంది ఒక ఇద్దరు జ్యోతిష్కులు జ్యోతిష్కులలో చాలామంది నా సన్నిహితులు ఉన్నారు నాకు ఆప్తులు ఉన్నారు కష్టం వస్తే నాకు సహాయం చేసేవాళ్ళు ఉన్నారు నేను వాళ్ళతో మాట్లాడేవాడిని కానీ ప్రత్యేకించి ఒక్కరిద్దరు జ్యోతిష్కులు వాంటెడ్లీ నన్ను టార్గెట్ చేస్తూ నా మీద వీడియోలు పెట్టడం జరిగింది నన్ను విమర్శిస్తూ వీడియోలు పెడుతూ ఉన్నారు సో జనరల్గా యాచకో యాచక శత్రువు అంటారు సామెత ఉంది యాచకో యాచక శత్రువు అంటే బిచ్చగాడికి బిచ్చగాడి శత్రువు అని నిజంగానే నన్ను విమర్శించాలి అంటే ఒక జ్యోతిషపరంగా విమర్శించే స్థాయి హక్కు అందరికీ ఉంటుంది ఉదాహరణకు ఒక గ్రౌండ్లో విరాట్ కోహ్లీ సెంచరీ కొడితే రోహిత్ శర్మ ఏమనుకుంటాడు అంటే నెక్స్ట్ టైం నేను ఇంకా సెంచరీ కంటే ఎక్కువ పరుగులు చేయాలి అనుకుంటాడు అంతేగాని రోహిత్ శర్మకు కండలు ఎక్కువ ఉన్నాయి రోహిత్ శర్మ షూస్ బాగున్నాయి లేకపోతే రోహిత్ శర్మకు అను మంచి పెన్లా ఉందో లేకపోతే విరాట్ కోహ్లీకి అనుష్క శర్మ లాంటి పెన్లా ఉంది కాబట్టి బాగా ఆడుతుండు సో ఇవన్నీ వ్యర్థమైనటువంటి ప్రేలాపంలో నీకు దమ్ముంటే నన్ను విమర్శించే స్థాయి ఉన్నటువంటి జ్యోతిష్కులు ఎవరు లేరు ఎందుకంటే నేను మొదలే చెప్పాను మీరంతా సాంప్రదాయబద్ధంగా సౌందర్య లాంటి సినిమాలు చేసుకునే మీ సినిమాలు మీ నాయి సన్నిలియం సినిమాలు నా జోలికి మీరు రాకండి అని చెప్పడం జరిగింది రెండవది నాకు ఇంకో యాంగిల్ కూడా ఉంది నన్ను నాకు తెలిసి చూడండి ఏంటి అంటే నన్ను నా మందు నా మటను నా నాన్ వెజ్ నా వ్యవహారాలు అన్నీ అందరికీ తెలుసు నా ఫ్యాన్స్కి తెలుసు నన్ను ఫాలోవర్స్కి తెలుసు చివరిగా తెలివంది ఏంటి అంటే నేను బూతులు మాట్లాడతానని సో అట్లా కూడా గెలిపితే ఏమంటారు కోపం వచ్చినప్పుడు భగవద్గీత ఎవరు చదవడు కదా సో కోపం వచ్చినప్పుడు అందరూ బూతులే మాట్లాడతారు సో నేను కూడా బూత్లే మాట్లాడాల్సి వస్తుంది ఎందుకంటే పుట్టుకతోటి నేను కూడా కారం మరీ ముఖ్యంగా మీరు చెప్పేప్పుడు త ఏమంటారు తమో గుణము రజోగుణము సత్వగుణం అని మీరు నాన్ వెజ్ తినరు కాబట్టి మీకే కట్టబెట్టేటువంటి ధనుష్యలో కట్టబెట్టే కథలు ఉంటే మరి నాకెంత కథ ఉంటుంది సో అనవసరంగా మీ ధనుష్యలు వగలగొట్టుకోవద్దు మొదలే చెప్తా ఉన్నా నేను సో మీకు దమ్ముంటే ఎలక్షన్లకు టైం ఉంది ఆంధ్రప్రదేశ్లో దయచేసి ఆంధ్రప్రదేశ్లో ఎవరు వస్తారో వీడియో పెట్టండి ఇప్పటికైనా ఛాలెంజ్ చేస్తా ఉన్నా జ్యోతిష్కులకు నన్ను విమర్శించే జ్యోతిష్కులకు మీరు అనొచ్చు అదేంటి గురువు గారు మీరు ఎందుకు అవుతున్నారు అంటే జ్యోతిషులకు నన్ను విమర్శించే లేదు జ్యోతిషులకు నన్ను విమర్శించే ఎప్పుడు ఉంటుంది అంటే వేణుస్వామి గారు మీరు చెప్పినటువంటి వ్యక్తిది ఈ నక్షత్రం కాదు వేణుస్వామి గారు మీరు చెప్పిన నక్షత్రం తప్పు వేణుస్వామి గారు ఇవ్వలాంటి జాతకం తప్పు షష్టాశకాలు తప్పు ఏకనాడి తప్పు సో వర్ణ దోషం తప్పు ఏకనాటి దోషం తప్పు మీరు చెప్పిన క్యాలిక్యులేషన్ తప్పు గెల్లా పట్టుకోండి క్షమించమని అడుగుతాను కానీ వేణుస్వామి నువ్వు గవెందు చెప్తున్నావు వేణుస్వామి నువ్వు ఇవ్వెందుకు చెప్తున్నావు అంటే నేనైతే నా నేను నేను హండ్రెడ్ పర్సెంట్ నా వంశవృక్షం ఒకటే అనుకుంటున్నాను మీలాగా నాలుగైదు వంశవృక్షాలు ఉంటే నాకు తెలవదు అంటే అర్థమై ఉంటుంది కదా నేను మాట్లాడిన మాట సో మీలాగా నాలుగైదు వంశవృక్షాల నుండి వచ్చినందుని కాదు సింగిల్ వంశవృక్షం నుండి వచ్చినన్ని కాబట్టి నేను కొత్త ఏజెండాతోని కొత్త ఒక పద్ధతితోని జ్యోతిష్యాన్ని చెప్తా ఉన్నా రఫ్ అండ్ టఫ్గా పోతా ఉన్నా నే నాకు వాళ్ళ ట్రోలింగ్ కొత్త కాదు నన్ను రెండు వేల పదిహేడు నుండి జనాలు ఆడుకుంటున్నారు ఎలక్షన్ వచ్చిన ప్రతిసారి ఆడుకుంటారు ఎందుకంటే ఏ గెలుస్తుంది అంటే బీకి కోపం బీ గెలుస్తుంది అంటే సికి కోపం కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు నన్ను ట్రోల్ చేస్తారు నన్ను ట్రోల్ చేసి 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 నాకు అలవాటైపోయింది రెండోది ఏంటంటే నేను తెగించడానికి తెడేలింగమని నేను అన్నిటికీ తెగించినందుకనే దీంట్లోకి వచ్చిన ఇలాంటి ఒక కార్యక్రమాన్ని ఎంచుకున్నా ఖచ్చితంగా ఆర్టికల్ నైన్టీన్ ఇచ్చినటువంటి స్వేచ్ఛను బేస్ చేసుకొని నేను మాట్లాడుతున్నా సో నేను జనాల గురించి చెప్పిన జ్యోతిష్యము నన్ను గురించి ఎవడైనా సోషల్ మీడియాలో పెట్టుకునేటువంటి అవకాశం ఉంది ఇప్పుడు ఈ మధ్యన సోషల్ మీడియాలో ప్రతి వాడు జర్నలిస్టు నేను అనేది మెయిన్ స్ట్రీమ్ మీడియా జర్నలిస్ట్ గురించి కాదు సోషల్ మీడియాలో యూట్యూబ్ జర్నలిస్ట్ వచ్చారు కొత్తగా ఈ మధ్యన వాడు జర్నలిస్ట్ కాదు పాడు కాదు వాటి ప్రతి ఒక్కరికూ అలవాడైపోయింది గురువు ఏమండి వేణుస్వామి గారు మన తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుంది కేసీఆర్ గెలుస్తుంది అని చెప్పి చెప్పాడండి మరి జరగలేదు కదా ఎవడికి చెప్పిండ్రా మీ ఇంటికి వచ్చి నేను దమ్ము ఉంటే భవిష్యత్ ఇప్పుడు చెప్తున్నా మొత్తం సవాల్ విసురుతున్నా జ్యోతిష్కులకు కానీ సోషల్ ఈ యూట్యూబ్ ఛానల్స్కి కానీ ఒక దమ్ము నేను ఒక ఛాలెంజ్ విసురుతున్నా నిజంగా నిజంగా మీది ఒకటే వంశవృక్షానికి పుట్టినటువంటి పుట్టుకైతే నిజంగా మీరు తినేది అన్నము అశుద్ధం కాదు మీరు తాగేది నీళ్లు మూత్రాధికారులు కాదు అనుకుంటే నేను తెలంగాణలో కేసీఆర్ గెలుస్తాడు అని చెప్పినటువంటి వీడియో కనీసం మూడు నిమిషాల వీడియో మీ దగ్గర ఉంటే పోస్ట్ చేయండి నా దగ్గరికి తీసుకొని రండి నేను ప్రెస్ మీటు హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో క్షమాపణ చెప్పి జ్యోతిషాను వదిలేస్తాను రెండవది మన క్రికెట్ వరల్డ్ కప్లో నేను అయితే ఇండియా గెలుస్తుంది అని నేను చెప్పినట్టుగా నన్ను దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు కదా ఆ వీడియో కూడా మీ దగ్గర ఉంటే తీసుకురండి నేను ఇతర జ్యోతిష్కులకు ఛాలెంజ్ చేస్తున్నా అలాగే ఇతర యూట్యూబ్ ఛానల్స్కు ఛాలెంజ్ చేస్తున్నా లేదా యూట్యూబ్ ఛానళ్లలో ఈ విశ్లేషకులు లేదా ఏమంటే ఈ మధ్యన జర్నలిస్టుగా చలామణి అవుతున్నటువంటి వాళ్ళకి నేను ఛాలెంజ్ చేస్తూ ఉన్నా మీ దగ్గర వీడియో ఉంటే ఏది క్రికెట్ వరల్డ్ కప్లోకి ఇండియా గెలుస్తుంది అని చెప్పిన వీడియో కానీ తెలంగాణలో కేసీఆర్ మూడోసారి ముఖ్యమంత్రి అవుతాడు అని నేను చెప్పినటువంటి వీడియో కానీ ఉంటే నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా ఉన్న కట్టుబట్టలతోని నా పెండాన్ని నా సంతానాన్ని తీసుకొని నేను ఈ ఊరు వదిలిపెట్టి హైదరాబాద్ వదిలిపెట్టి నేను వెళ్ళిపోతా మొత్తం మీకు ఉన్నదంతా మీ చేతికి ఇచ్చి నేను వెళ్ళిపోతా అలాగే ఇంకొకసారి జ్యోతిష్యాన్ని చెప్పను ఒకవేళ మీకు నిజంగానే అవి దొరికితే నా దగ్గర తీసుకోండి దొరకకపోతే ధనిష్టం మూసుకొని కూర్చోండి లేదు మేమైనా మాట్లాడతాము మేమైనా వేనుస్తామని ఇట్లనే కామెంట్ చేస్తామంటారు మీరు వంద శాతము మీరు తినేది అశుద్ధము మీరు తాగేది మూత్రం ఈ రెండే గుర్తుంచుకోండి అంటే మీరు ప్రతిరోజు అన్నం తింటారు కదా గుర్తుకు రావాలి అప్పుడు స్వామి గుర్తుకొచ్చి అబ్బా ఇదే మనం తినేది అశుద్ధము అని చెప్పి మీకు గుర్తుకు రావాలి నేను ఎందుకు మాట్లాడుతూ ఉన్నా అంటే నేను చెప్పింది జరగకపోతే నన్ను గెల్లా పట్టుకునే హక్కు అందరికి ఉంటుంది కానీ దానికి ఒక వీడియో పెట్టండి ఎవడు పడితే వాడు ప్రచారం ఎవడు పడితే వాడు ప్రచారం అరే మరి ఇంత సిగ్గు శరమున మీకు మీకు నిన్న కవిత గురించి అరెస్ట్ అవుతుంది అని చెప్పినప్పుడు నా వీడియో ట్రెండింగ్లో ఉంది కదా మరి ఒక్కడన్నా వేణుస్వామి చెప్పిండు వేణుస్వామిని అప్రిషియేషన్ చేద్దామని చెప్పేసి మీరు ఎందుకు ముందుకు రాలే సో మీకంటూ ప్రత్యేకమైన ఎజెండా ఉంది మీరు తిన్నింటి వాసాలు లెక్క పెడతారు తల్లిదా తల్లిపాలు తాగి రొమ్ము గుద్దీ రక్త సంబంధీ తోని వ్యాపారం చేసేటువంటి దుష్టనా కొడుకులు మీరు అందరూ సో నేను చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే నన్ను సబ్జెక్టు పరంగా నన్ను గల్లా పట్టుకుని అడిగే హక్కు అందరికీ ఉంటుంది అలాగే నన్ను ట్రోల్ చేసేటువంటి రైట్స్ సోషల్ పార్టీల ఫ్యాన్స్కు హీరోల ఫ్యాన్స్కు ఉంటాయి నాకు సూపర్ స్టార్ కృష్ణ గారు అంటే ఇష్టం ఆయనను విమర్శిస్తే నేను బాధపడతాను కానీ నేను రోడ్ మీదకి వచ్చి ఎక్కి నేను గొడవ పెట్టలేను కానీ కొంతమంది ఫ్యాన్స్ ఉంటారు వాళ్ళ హీరోల ఫ్యాన్స్ వాళ్ళు నన్ను తిడతారు నేను చెప్పింది వాళ్ళకి నచ్చకపోతే నేను తిడతారు నేను స్వీకరిస్తాను ఎందుకంటే వాళ్ళ బాధని అర్థం చేసుకోతా ఒక సగటు ఫ్యాన్గా టెండూల్కర్ తిడుతాను విరాట్ కోహ్లీ తీరుతానో నాకు కూడా బాధ తిస్తుంది కానీ జ్యోతిష్యులకు నన్ను తిట్టేటువంటి రైట్స్ లేవు ఎందుకంటే మనకు సమాజంలో మా నాన్న చెప్పేవాడు ఏంటంటే అంటే బ్రాహ్మన్స్ అంటే జ్యోతిష్కులకు కానీ డాక్టర్లకు కానీ శాఖలోని కానీ మంగలోని కానీ కులాలతోని పార్టీలతోని సంబంధం లేదు జగన్మోహన్ రెడ్డి నా చుట్టం కాదు చంద్రబాబు నాయుడు చుట్టం కాదు పవన్ కళ్యాణ్ నా చుట్టం కాదు నాకు ఎవడిప్పుడు వరకు రూపాయి పెట్టలే కనీసం నాకు ఒక ఇడ్లీ కూడా పెట్టలే నేను కొత్తదనాన్ని కోరుకొని డేర్ చేయాలి దెర్ ఈజ్ నో డెవలప్మెంట్ ఇన్ కంఫర్టబుల్ జోన్ అని ఒక సామెత ఉంది మన భారతదేశంలో అత్యధిక రేటుకు ఆంధ్రప్రదేశ్లో గోదావరి జిల్లాల్లో అత్యధిక రేటుకు అమ్ముడుపోయే పులస అనే చేప కూడా రెగ్యులారిటీకి భిన్నంగా ప్రవర్తిస్తుంది కాబట్టి అంటే అపోజిట్ డైరెక్షన్ ఆఫ్ వాటర్ వెళ్తుంది కాబట్టి మూడు వేల రూపాయల కిలో అదే బొచ్చెనో లేకపోతే ఇంకో నార్మల్ షేపునో తీసుకుంటే వంద రూపాయలు రెండు వందల రూపాయలకు వస్తుంది సో నేను పులసలాగా అనుకుంటున్నాను కాబట్టి కొత్తదనానికి నేను అనువుగా వెళ్దాం అనుకుంటున్నాను కాబట్టి రెగ్యులారిటీకి భిన్నంగా వెళ్దాం అనుకుంటున్నాను కాబట్టి నా ధైర్యాన్ని నేను తెచ్చుకొని నేను ఇంతమంది నా కుటుంబాన్ని నన్ను విమర్శ చేసి మన ఒక అమ్మాయి చావుకు కారకమయ్యారు సోషల్ మీడియాలో మన ఒక అమ్మాయి ఇల్లు తీసుకున్నా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పేరు చెప్పినందుకు ఆ అమ్మాయిని బ్రష్ పట్టించి ఆ అమ్మాయిని సుసైడ్ చేసుకున్నట్టు చేశారు అట్లా అనుకుంటున్నారా ఏంది వేణుస్వామి అట్లా ఏమన్నా ఫీల్ అవుతాడు డిప్రెషన్ అయిపోతాడు లేకపోతే వేణుస్వామి భయపడతాడు బ్యాన్షర్ తగ్గేదే లేదు మీరు గెలుపుతున్నా కుదరెచ్చిపోతాను నేను మొదలైపుతున్నాను ఎందుకంటే నేను తెగించినందుకు లింగం నేను పొద్దున్న లేస్తే నా ఫ్యామిలీకి నేను మోటివేట్ చేసేది ఒకటే నా సంతానానికి కానీ నా భార్యకు కానీ పోతే రేపటికి రెండు పోతే రేపటికి రెండు ఇంతకంటే పెద్ద చేంజే ఉండదు నేను బ్రతకాలనుకున్నా ఇట్లనే నన్ను రెచ్చగొడితే నేను ఇట్లనే చెప్తా నేను ఇట్లనే చెప్తా నా స్టైల్ ఇదే నన్ను మార్చాలని ప్రయత్నం చేయకండి నన్ను భయపెట్టాలని మరీ ప్రయత్నం చేయకండి సో నన్ను భయపెట్టాలని ప్రయత్నం చేయకండి నేను బతిమిలాడితే ఏదంటే చేస్తా ప్రేమతో ఏదంటే చేస్తా కానీ జ్యోతిషులకు చెప్తున్నా జ్యోతిషులు అంటే ఒక్కళ్ళిద్దరికే చెప్తున్నా మిగిలిన వాళ్ళకి కాదు మింగలేక మంగళవారం ఉన్న కాన్సెప్ట్ ఉంది మీది మీకు దమ్ము ఉంటే రేపు ఎలక్షన్లు వస్తున్నాయి ఆంధ్రలో జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఎన్ని గెలుస్తుంది ఎంపీ సీట్లు టీఆర్ఎస్ ఎన్ని గెలుస్తుంది సభాముఖంగా మీడియాలో మీ ఛానల్లో మీరు సొంత ఛానల్ పెట్టుకున్నారు కదా మీకు సొంత ఛానల్ లీడ్సినాయి కదా ఎందుకంటే వేరే ఛానల్ ఇంటర్వ్యూ చేసే దమ్ము మీకు ధైర్యం లేదు మిమ్మల్ని ఎవడు విలువడు మీ దగ్గరికి క్లయింట్లు రారు మీకు ఇంటర్వ్యూలు చేయరు కాబట్టి మీ సొంత డబ్బా ఛానల్ ఉన్నాయి కదా ఆ డబ్బా ఛానల్ అనే మీరు డబ్బులు ఇచ్చి పిలిచి యాంకర్లతో మీరు సెలెక్ట్ చేసి పెట్టుకున్నటువంటి ప్రశ్నలు వేసుకోండి వేసుకొని ఆన్సర్ చేయండి దమ్ముంటే తెలంగాణలో ఒకరి వరకు ఎన్ని సీట్లు వస్తాయి ఆంధ్రాలో ఎవరి గెలుస్తారు పవన్ కళ్యాణ్ పరిస్థితి ఏంది చంద్రబాబు నాయుడు పరిస్థితి ఏంటి బంచర్ దమ్ముంటే మీరు ఇంకా పెట్టి చెప్పండి అంతేగాని నేను ఆల్రెడీ మగోన్లాగా బతుకుతుంటే అటు ఇటు కానీ మీకెందుకురా బాబు నాకు అర్థం కాదు నా జోలికి ఎందుకు వస్తారు మీరు సో జ్యోతిష్కులకు చెప్పదలుచుకున్న పాయింట్ ఇది అలాగే నా ఫ్యాన్స్కు నా ఫాలోవర్స్కు కూడా చెప్తున్నా నన్ను ఎప్పుడూ చెప్పేది ఒకటే నేను నన్ను నమ్మేవాళ్ళు నమ్ముతారు నమ్మని వాళ్ళు నమ్మరు సో ఒకటే విషయం చెప్తున్నా యూట్యూబ్ ఛానల్స్లో నన్ను తిడుతూ పెట్టినప్పుడు మీరు ఏం చేయాలి అంటే ఛానల్ కిందికి వెళ్ళండి కిందికి వెళ్ళి ఒక రెండు మూడు వీడియోలు చూడంగానే మీకు వీళ్ళు ఒక పార్టీకి ఫేవర్గా కనిపిస్తాయి వీడియోలన్నీ ఒక పార్టీకి ఫేవర్గా కనిపిస్తాయి కనిపించగానే మీకు అర్థమైపోతుంది వీళ్ళు ఏ పార్టీ వాళ్ళు అప్పుడు పార్టీ పని లేదు మీకు తెలిసిపోతుంది మీకు తెలవాల్సింది ఏంటి అంటే వేణుస్వామి గురించి ఒక నెగిటివ్ వీడియో కనిపించగానే మీరు చేయాల్సింది డైరెక్ట్గా ఛానల్లోకి వెళ్ళిపోయి ఛానల్ వీడియోలు ప్రెస్ చేయగానే ఒక కింద కంటిన్యూ ఇరవై వీడియోలు వస్తాయి దాంట్లో మీకు ఇంచుమించు నైంటీ పర్సెంట్ వీడియోలు ఒక పార్టీకి ఫేవర్గా పెట్టుంటారు ఆ పార్టీకి ఎట్లా ఫేవర్గా పెట్టుంటారు అంటే ఆ పార్టీ ప్రపంచ అమెరికా ప్రెసిడెంట్ అవుతాడు అని పెడతారు ఆ పార్టీ ప్రెసిడెంట్ ఏది మన భారతదేశం తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కాదు డైరెక్ట్ అమెరికా ప్రెసిడెంట్ అయితే అని పెట్టు ఉంటుంది మీకు అర్థమైపోతుంది ఓహో ఇది డప్పు బ్యాచ్ ఇది భజన బ్యాచ్ వేణుస్వామి ఎందుకు టార్గెట్ చేస్తున్నారు మీకు అర్థమైపోతుంది సో చాలా ఈజీగా తెలుసుకోవచ్చు నన్ను టార్గెట్ చేస్తున్నారు అంటే వాళ్ళ సబ్స్క్రైబర్కి వెళ్ళిపోయి డైరెక్ట్ వాళ్ళ ఛానల్లోకి వెళ్ళిపోతే పది వీడియోలు చూస్తే మీకు అర్థమైపోతుంది సో చాలా ఈజీ నన్ను నన్ను విమర్శ చేసే వాళ్ళని పట్టుకోవడం చాలా ఈజీ అలాగే ప్రతి ఒక్కరికి ఫ్యాషన్ అయిపోయింది వేణుస్వామి చెప్పని ఈ మధ్యన ఏమీ జరగలేదు ఏం జరగలేదురా నిన్న మొన్న కవిత అరెస్ట్ గురించి మాట్లాడినా ఆల్రెడీ అది ట్రెండింగ్లో ఉంది ఇంకా ఈ దాన్ని పొగడం కావాలంటే సరే మేము అవన్నీ అది కనిపించదు నేను చెప్పినవి జరగకపోతే వీడియోలు పెట్టచ్చు కదా ఇంత సోషల్ మీడియా యుగంలో మంచి మంచి వాళ్ళు మంచి మంచి వీడియోలు తీసి ఇరవై సంవత్సరాల ముప్పై సంవత్సరాల వీడియోలు తీసి ట్రెండ్ చేస్తూ ఏకి పారేస్తున్నటువంటి సందర్భంలో మీరు నా బొమ్మలు పెట్టి వేణుస్వామి చెప్పింది జరగలేదు అని చెప్పి చెప్తున్నారు ఇంద్ర ఎందుకురా మీకు చావు ఎందుకురా తిన్నింటి వాసాలు లెక్క పెడతారు హిందూ సమాజంలో పుట్టి హిందూ శాస్త్రాలను ముందుకు తీసుకెళ్లకుండా మీకు ఎందుకు ఈ మాయరోగం పుట్టింది ప్రతి ఒక్కడికి ఒక ఫ్యాషన్ అయిపోయింది సో నేను ఏమనట్లా ఇప్పటికి కూడా నేను మిమ్మల్ని ఏమంటలేను కానీ సెల్ఫ్ రియలైజేషన్ అనేది ఒకటి ఉంటుంది కదా మనము కంచం అంటాం కదా కంచంలో అన్నం పెట్టుకొని కూరలు వండుకొని తినేటప్పుడు మనం తినేటప్పుడు ముద్ద నోటికి వెళ్తున్నప్పుడు వేణుస్వామిని మనం విమర్శించడం ఎంతవరకు సహజము సామంజసము మనం నిజంగానే పాపం ఆయన చెప్పినాయన్నీ జరుగుతున్నాయి కదా నైంటీ ఎయిట్ వేరే జ్యోతిష్కుల్లాగా ఆయన వచ్చి వారపలాలో లేకపోతే దినఫలాలో లేకపోతే ఇంకో ఫలాలు చెప్తలేడు కదా ఆయన వచ్చి ఎంతసేపు ఒక హీరోయిన్ గురించి ఒక హీరో గురించి ఒక టాప్ స్టార్ గురించి మాట్లాడుతుండు నిజంగానే ఇంత మాట్లాడాలంటే ధనిష్టలో దమ్ము ఉండాలి కదా మనం ఎట్లాగా పనిచేస్తలేము మన బ్రాహ్మణ సమాజం ముందు ఒక తూపు మొదలైంది కదా ఒక తురుపు మొదలైంది కదా అని చెప్పి మీరు అనుకోవచ్చు కదా ఇంకొకటి చెప్తాడు మామాచారంలో మద్య మాంసాదులే పడట వామాచారంలో మద్య మాంసాలు లేకపోతే నీ కెమెరా పట్టుకొని చక్కగా కామాఖ్య టెంపుల్కి పోయి లైవ్ పెట్టి చూపి నాకు అక్కడ నుండి ఇంకొకసారి నేను జ్యోతిష్యం చెప్ప వెళ్ళిపోతా ఒక కామాఖ్యలో మందు మాంసం లేకుండా పూజలు చేస్తారు అని చెప్పి ఎవడన్నా ప్రూవ్ చేయాలనుకుంటే కామాఖ్యకి వెళ్ళి ప్రూవ్ చేయండి లేదా కామాఖ్యకు పోయి వచ్చినటువంటి హైదరాబాద్ నుండి వందలో పది మంది పోయారు కామాఖ్యకు పిలిచి ఏమంటే మీరు కామాఖ్యకి వెళ్ళిరా అక్కడ పూజా విధానం ఎట్లుంటుంది అని అడగండి వాళ్ళే చెప్తారు మీకు తెలుసు ఆల్రెడీ రస మనకు సమాజంలో జరిగేటువంటి హోమాలల్లో ఇష్టిలలో ఏమేం వాడతారో అన్నీ తెలుసు సరే మీకు చెప్పే ధైర్యం లేదు నేను చెప్పుకుంటున్నా నేను నాన్ వెజ్తోనే పూజలు చేస్తా నేను మందుతోనే పూజలు చేస్తా భగవంతుని దేవాల ఏ స్థాయికి వచ్చింది అంటే అమెరికా నుండి పూజకు వచ్చేవాడు వాని సొంతంగా రాయల్ స్టాగో గ్లెన్ఫిడిచ్చో లేకపోతే జానీ వాకరో వాడే తెచ్చుకొని పూజలో పెట్టుకొని యజమాను పూజలో పెట్టుకొని చేసుకునే స్థాయికి వచ్చినాం ఇంతవరకు ఎవరైనా సరే ఇప్పుడు ఇంతకుముందు నాకు పర్ఫ్యూమ్లు గిఫ్ట్ ఇచ్చేవాళ్ళు ఇవాళ నా ఫుల్ బాటిల్ గిఫ్ట్ ఇచ్చేసాయి నేను వచ్చిన అంటే జనాలు యాక్సెప్టింగ్ చేస్తున్నారు నన్ను నన్ను నేను పూజ వాళ్ళే నన్ను యాక్సెప్ట్ చేస్తున్నారు మీకేం కర్మ మీకు చేతనైతే మీరు ధైర్యంగా మాట్లాడుకోండి లేకపోతే మాట్లాడకండి సో నేను ఒకటే చెప్పి నా బట్టలు నేను ఇప్పుకుంటా మీకు ఇప్పే ఛాన్సే అయ్యా రెండోది నెక్స్ట్ నన్ను ఇంటనే గెలిగిరనుకో నా నుండి మీరు మంచి సువర్ణాక్షరాలు కూడా ఇవ్వాల్సి వస్తుంది మరి అది మీ కర్మ అది ఎందుకంటే కోపం వచ్చినవన్నీ ఎదుటి వ్యక్తి వచ్చి ఇక్కడ నేను కొడతా సంపుతా అంటే నోట్ల నుండి అయితే మనకు భగవద్గీత రాదు కదా బూతులే వస్తాయి కదా అందుకనే అంటారు బూతులు ఉత్తగానే రావు అని సో నాకు కూడా బూతులు ఉత్తగా రావు సో నేను చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే నా ఫాలోవర్స్కు సో నన్ను ట్రోల్ చేసే వాళ్లకు కొంతమందికి రైట్స్ ఉన్నాయి అది ఒక పార్టీ విధేయులు అవ్వచ్చు లేదా ఒక ఫ్యాన్ ఒక హీరో ఫ్యాన్స్ అవ్వచ్చు వాళ్ళకు రైట్స్ ఉన్నాయి వాళ్ళకు బాధ కలుగుతుంది నేను చెప్పింది జరిగిన తర్వాత రిలేషన్ వస్తుంది వాళ్ళకు ఇప్పుడు నేను చెప్పినప్పుడు వాళ్ళ కోపం వస్తుంది మా మా హీరో గురించి ఇట్లా వేణు వేణుస్వామి అని పాపం నేను నిన్నేమన్నా వాళ్ళని నేను నేను హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళతో ఏకీభవిస్తున్నాను కానీ రాజకీయ నాయకులు కూడా అంతే ఇప్పుడు ఒక పార్టీకి గెలుస్తుంది అంటే ఇంకో పార్టీకి తప్పు ఉంటుంది వాటి నేను నేను సత్యవరకు ఆ పార్టీ గెలుస్తుంది అని చెప్పాను గుర్తుపెట్టుకోండి మీరు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలైన తర్వాత నా నా జ్యోతిష్యం భర్షనే మారిపోతుంది ఇవాళ గెలుస్తాడు అని చెప్పిన గురించి రేపు ఇంకోటి చెప్తాను నేను ఎందుకంటే జాతకంలో మార్పు ఉదాహరణ ఇవాళ తోపనుకున్న మిథున రాశి జాతకుడు రేపు ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్కో లేకపోతే తెలంగాణకో ముఖ్యమంత్రి అయ్యిండు కదా అని చెప్పేసి అట్లనే మాట్లాడా ఎందుకంటే రేపు జనవరి ఏప్రిల్ ఇరవై నాలుగో తేదీ నాడు గురువు రాశి మారుతున్నాడు సో దేనికి వస్తున్నాడు గురువు వృషభ రాశిలోకి వస్తున్నాడు వృషభరాశిలో వచ్చి వచ్చినప్పుడు ఏమవుతుంది మిథున రాశికి వ్యయమవుతుంది అప్పుడు నష్టం జరిగే అవకాశం ఉంటుంది అప్పుడు సీఎం కానీ లేకపోతే మినిస్టర్ కానీ అప్పుడు నేను ఎగిటివ్నే మాట్లాడతాను అంతేగాని అప్పుడు కూడా జోకుడు బేరం ఉండదు నాది సో నేను చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే నేను చెప్పేవన్నీ కూడా జాతకపరమైన విశేషాలు ఉంటాయి సో నన్ను విమర్శించే హక్కు హీరో ఫ్యాన్స్కు పార్టీ ఫ్యాన్స్కు ఉంటుంది నేనేం తప్పు పట్టని వాళ్ళను కానీ జ్యోతిషపరంగా జ్యోతిష్కులు మాత్రం నన్ను విమర్శిస్తే నేను ఆన్సర్ చెప్పాల్సి వస్తుంది ఎందుకంటే మీరు నేను చేసే వృత్తి ఒకటే మీకు ఉంటే వృత్తి చేసుకోండి లేకపోతే దుకాణం ముగిసి వెళ్ళిపోండి లేదా నాలాగా గ్రౌండ్లోకి దిగి యుద్ధం చేయండి లేదా హ్యాపీగా మీ పని మీరు సోషల్ మీడియాలలో గ్రహచారాలు లేకుంటే గ్రహఫలాలు పెట్టుకొని నేను మిమ్మల్ని ఏమనను కానీ అనవసరంగా మాత్రము నా పర్సనల్ ఇష్యూలకు నన్ను కనుక ట్రిగ్గర్ చేస్తే ధనిష్టలు వేలు పెడితే నేనైతే ఊరుకోను ఊరుకోను ఇన్ ద సెన్స్ స్వామికి ఇంకో యాంగిల్ కూడా ఉంటుంది వైల్డ్ యాంగిల్ మీకు ఎందుకు అదంతా ఎందుకంటే నేను పిచ్చినా కొడుకును ఏం లేదు రాంగోపారావు ఎట్లను నేను అట్లా పిచ్చినా కొడుకును సంఖ్యా కొడుకును ఎందుకు నాతో మీకు ఎందుకు ఓకే సో అది నేను చెప్పదలుచుకుంది ఫాలోవర్స్ అందరూ అర్థం చేసుకోండి సో ఎలాంటి తమ్ముల్చి పెట్టినా ట్రోల్స్ చేసినా ఫీల్ అవ్వకండి మనదే టైము మనం ప్రూవ్ చేసుకుంటాము ఫైనల్గా పెట్టే ముందు నన్ను విమర్శించే వారికి ఒకే ఒక క్వశ్చన్ ఒకే ఒక సజెషన్ నేను తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుంది టీఆర్ఎస్ గెలుస్తుంది మూడోసారి అని చెప్పిన వీడియో మీ దగ్గర ఉంటే కనీసం అట్లీస్ట్ ఒక ఫోర్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ వీడియో మీ దగ్గర ఉంటే దాన్ని తీసుకొని నా దగ్గరికి రండి అలాగే ఇండియా గెలుస్తుంది క్రికెట్లో నేను చెప్పిన మొన్న గెలుస్తుంది అని చెప్పిన వీడియో ఉన్న తీసుకురండి ఆ వీడియో చూడగానే నేను మీ పాదాలకు నమస్కారం చేసి నేను మీ పాదాలకు నమస్కారం చేసి నేను జ్యోతిషాన్ని వదిలిపెట్టి ఈ హైదరాబాద్ వదిలిపెట్టి వెళ్ళిపోతాను లేదంటే మీరు ఒకే వంశవృక్షంలో పుట్టిన వాళ్ళు కారు మీరు తినేది అన్నము అన్నపానీయాలు కాదు మీరు తినేది అశుద్ధము మూత్రము ఇది గుర్తుపెట్టుకోండి ఒకవేళ నన్ను విమర్శ చేయాలి అనుకుంటే ఇంకోసారి నన్ను తెలంగాణ రిజల్ట్స్ గురించి మాట్లాడాలి అంటే మీకు ఇది గుర్తుకు రావాలని చెప్తున్నా తర్వాత మీ ఇష్టం పోం నమ్మో